హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ రజనీని. నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే కట్ పొంగల్ అనమాట. ఇది పెసరపప్పు వేసి చేసుకుంటారు కదా, కట్ పొంగల్ అంటారు. స్వీట్ కాదు, హాట్. అందరికి తెలిసే ఉంటదిలేండి. దానికోసం నేను ఆ గ్లాస్ తోటి ఒక గ్లాసు పెసరపప్పు, ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. రెండు ఈక్వల్ గా తీసుకున్నాను అనమాట. పెసరపప్పు ఈక్వల్ గా ఉంటే టేస్ట్ బాగుండిద్ది. అవి రెండు వేసుకుని గిన్నెలో వేయించుకుంటున్నాను. వేయించుకుంటే టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుండిద్దండి. తింటుంటే గన కమ్మగా ఉంటది. అవైతే వేయించుకుంటున్నా. వేయించుకున్న తర్వాత కడుక్కోవాలి. కడుక్కొని రెండు సార్లు కడిగేసుకొని శుభ్రంగా కొంచెం పది నిమిషాలు నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది అనమాట. నేనైతే కుక్కర్లో పెట్టుకున్నాను. మీరైతే ఇడిగైనా వండుకోవచ్చు. కుక్కర్లో అయితే ఈజీగా అయిపోతుందని నేను కుక్కర్లో పెట్టేశాను. అయితే కొంచెం దోరగా స్మెల్ తెలుస్తుంది మనకి, అప్పుడు అంత టైం వరకు వేయించుకోవాలి. చాలా వాటికి తెలిసే ఉంటుందిలేండి అందరికి. ఈ ఈ విధంగా నేను చేసిన విధంగా చేసుకొని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటది. ఇప్పుడు ఆ గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకున్నాను కాబట్టి ఒక ఒక గ్లాస్కి నా ఆరు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. రెండు గ్లాసులు తీసుకున్నాను కదా, ఆరు గ్లాసులు నీళ్లు పోసుకొని కుక్కర్లో పెట్టేసుకోవాలి. పది నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత కుక్కర్లో పెట్టుకొని ఒక నాలుగు విజిల్స్ ఇస్తే ఉడికిపోతుంది అనమాట. నేను కుక్కర్లో పెడతాను చూపిలేదు, మర్చిపోయాను. ఇదిగోండి ఇలా అయితే ఉంది. మామూలుగా అయితే మామూలు రైస్కి అయితే మనం ఒకటిని రెండు పోసుకుంటాం కాబట్టి దీనికి ఇంకా ఒక గ్లాస్ ఎక్స్ట్రాని పోసుకోవాలి. అప్పుడు ఇలా పల్చగా ఉంటే నేను ఇంకా సరిపోలేదు, తీసిన తర్వాత కుక్కర్లోంచి మళ్ళీ ఇంకో గ్లాసు రెండు గ్లాసులు ఎక్స్ట్రా పోసాను వాటరు. మళ్ళీ తీసి కుక్కర్లో తీసిన తర్వాత పొయ్యి మీద పెట్టుకుని అలా తిప్పుకుంటా ఉండాలన్నమాట. అడుగంటుతుంది స్టీల్ గిన్నె కాబట్టి. నేను ఇది తాలింపు వేసుకోవడానికి నెయ్యి తీసుకున్నాను, ఒక మూడు టేబుల్ స్పూన్ నెయ్యి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటది టేస్ట్. ఇది చాలా ఎక్కువ అవుతుందండి, చూసి జనాలను బట్టి చేసుకోండి. చిన్న గ్లాస్ అయితేనే సరి సరిపోతది, ఇద్దరు ముగ్గురికి వచ్చింది టీ గ్లాస్ అయితేనే. ఆ నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటది. దీనికి పోపులో ఏం లేదు, జీలకర్ర మిరియాలు వేసుకున్నాను. ఇది అల్లం తురుముకొని పచ్చిమిరపకాయలు తురుముకొని పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు కోసుకుని అల్లం తురుము పట్టాను. కరివేపాకు ఈ తాలింపే దీనికి టేస్ట్ అన్నమాట. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటది. అందులో వండుకునే కుక్కర్లో పెట్టుకునేటప్పుడు సాల్ట్ కూడా వేసుకో వేసుకోండి. నేను వేసి వేయడం చూపించలేదు కదా, మర్చిపోకుండా కల్లుప్పు వేసుకుంటాను నేను ఎక్కువ, ఈ కల్లుప్పే వాడతాను. దానికి సరిపోను తగినంత రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది నేను వేసుకున్న దానికి. మీరు కావాల్సినంత వేసుకొని టేస్ట్ చూసుకొని వేసుకోండి, మళ్ళీ తక్కువ వేసుకోండి సాల్ట్, ఎక్కువైతే తినలేం కదా. ఇవి అయితే ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు వేగాలి, జీలకర్ర అయ్యి తాలింపు వేగితే మంచి కమ్మని సువాసన వస్తుంది, ఇంట్లో చేసిన నెయ్యి కాబట్టి. వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని తాలింపు అందులోకి వేసుకొని కలిపేసుకోవడమే. ఈ కట్టిపొంగలి పెసరపప్పు కాబట్టి అండి ఒంటికి చలవ చేస్తుంది, చాలా హెల్దీ కూడా. పిల్లలకి అప్పుడప్పుడు చేసి పెట్టారంటే చిన్న పిల్లలు చంటి పిల్లలు కూడా చాలా బాగా తింటారు. నెయ్యి కదా, నెయ్యి పెసరపప్పు బియ్యమే కాబట్టి ఏం అవ్వదు. ఇలా హెల్దీ ఫుడ్ పెసరపప్పు మంచిది. ఆ చేసి పిల్లలకైనా పెద్దోళ్ళైనా అప్పుడప్పుడు చేసుకుంటే ఈ పెసరపప్పు కందిపప్పులు ఇవన్నీ పప్పులు వాడటం వల్ల ఆ మంచిది కదా. అందులో ప్రోటీన్ కూడా ఉంటాయి కాబట్టి చేసి పెట్టచ్చు, ఎవరైనా తినొచ్చు, మంచిది. ఇదైతే వేగిపోయింది. ఇప్పుడు కరివేపాకు వేసుకొని అందులో వేసేసుకోవడమే. అది కొంచెం వాటర్ పోసాను కాబట్టి ఉడికేదాకా కొద్దిగా ఉంచుకోవాలి, తిప్పుతా ఉండాలి అడుగంటకుండా. కరివేపాకు అయితే వేసుకుంటున్నాను నేను. వేసుకొని ఇంకా అందులో వేసేసుకోవడమే. జీలకర్ర ఎక్కువ వేసుకుంటే జీలకర్ర మిరియాలు తినేటప్పుడు జీలకర్ర తగులుతా ఉంటది, చాలా బాగుండిద్ది. ఇందులోకి ఇంకా వేరే ఏం వేసుకో, జీడిపప్పు వేసుకుంటే ఇంకా బాగుండిద్ది. నా దగ్గర అయితే లేవు, నేను వేయలేదు. అలాగే మామూలుగా సింపుల్ గా చేసేస్తున్నాను నేను. పొద్దున్నే టిఫిన్ కింద చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది, టేస్టీగా కూడా ఉంది. ఒకసారి నేను చేసిన విధంగా ట్రై చేసి చూడండి. సింపులేనండి. పెసరపప్పు అయితే ఉంటాయి కాబట్టి అందరి ఇళ్ళల్లో పొట్టుపప్పుతోటైనా కానీ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఈ మామూలుగా ఈ పెసరపప్పు పొట్టు తీసినవి అయితే ఉన్నాయి కాబట్టి ఇదిగోండి వేసుకొని అలా నెయ్యి పైకి తేలుతా ఉండాలి. నెయ్యి ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ అనమాట. ఇంకా అంతేనండి. నా వీడియోస్ కన్నా నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, నమస్తే. ఒకసారి చేసుకొని ఏ విధంగా వచ్చిందనేది నా కామెంట్ కూడా చేయండి. చాలా అంటే చాలా బాగుంది ఇది కట్ పొంగలి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అదైతే దేవుడికి తీసుకున్నాను చిన్న గిన్నెలో, శుక్రవారం కాబట్టి ప్రసాదంగా పెట్టుకున్నాను. ఇదైతే బాక్స్లో వేసేసుకున్నాను మిగిలింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి ఒకసారి, నేను చేసిన విధంగా ఎలా ఉందో చెప్పండి. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. బాయ్ అండి, నమస్తే.